దేవునికి కనపడే భక్తి చేయాలి, దేవునికి ఇష్టమైనటువంటి భక్తి చేయాలి. లోపల అంతరంగ పురుషుడు ఉన్నాడు, ఆయన యేసయ్య. ఆమేన్. నీ హృదయంలో ఆయన ఉన్నాడు. లోకంలో ఉన్నవాని కంటే నీలో ఉన్నవాడు శక్తివంతుడు, గొప్పవాడు, బలవంతుడైన దేవుడు ఆయన. లోకంలో ఉన్న సాతానుగాడి కంటే నీలో ఉన్నవాడు గొప్పోడు. ఆయనే పరిశుద్ధాత్ముడు, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు అయినారు. ఆయన నీలో ఉండి నిన్ను ధైర్యంగా, బలముగా ఎన్ని కష్టాల మధ్యలైనా, ఎన్ని శ్రమల మధ్యలైనా నిన్ను నిలబెడతాడు. నేను అధైర్యపడను. ఆమేన్. నేను భయపడను, ఎందుకంటే నేను దేవుని నమ్మా, దేవుని మీద నేను విశ్వాసం కలిగి ఉన్నా, దేవుని మీద నేను నమ్మకం కలిగి ఉన్నా, ఆయన మీద నేను ఆధారపడతాను అని లోపల అంతరంగ పురుషుడు బలంగా ఉంటే ఈ బహిరంగ పురుషుడు ఏమైపోతాడు? భయపడ్డు. ఆమేన్. లోపల అంతరంగమైన భక్తి ఉండాలంటే హృదయ లోతుల్లో విశ్వాసపు జీవితం ఉండాలి, దేవుని మీద నమ్మకం ఉండాలి. దృశ్యమైనవి అంటే కనపడేవి. ఆమేన్. కనపడే వాటిని చూసుకొని మురిసిపోతున్నాం. హల్లెలూయా. నా ఇల్లు చూడు, నా కారు చూడు, నా బలగాలు చూడు, నా బలము చూడు, నా అందము చూడు, నా సౌందర్యం చూడు, నా డబ్బు చూడు, నా హోదా చూడు, ఇది చూసి నువ్వు మురిసిపోతున్నారు చాలా మంది. ఆమేన్. చూసి మురిసిపోతున్నారు. దేవుని వాక్యం అంటుంది, దృశ్యమైన వాటిని చూసి మోసపోతున్నావు. కనపడేది కాదు నువ్వు చూడాల్సింది, కనపడని నీ కొరకు నా కొరకు పరలోక రాజ్యాన్ని ప్రభు మన కొరకు ఉంచాడు. ఆమేన్. అది చూడాలి. అది చూడగలిగిన వాడే భక్తి జీవితం చేస్తాడు. అది చూడగలిగిన వాడే విశ్వాసిగా ఉంటాడు. అది చూడగలిగిన వాడే విశ్వాసపు జీవితంలో అడుగులు వేస్తాడు. ఆమేన్. కనపడుతున్న వాటికి కాదు, కనపడని పరలోక రాజ్యం కొరకు మనం భక్తి చేయాలి. తాగుతావు, బీడి తాగుతావు, మందు తాగుతావు, ఇష్టం వచ్చినట్టుగా పాపం చేసేస్తావు. ఇవన్నీ కనపడే పాపాలు, కనపడే అలవాట్లు, ఇవన్నీ నిన్ను తీసుకెళ్ళి నరకంలోకి చల్లగా పెట్టదు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ భయంకరమైన అగ్నిగుండం. ఈ దృశ్యమైన వాటిని చూస్తే నిన్ను తీసుకెళ్ళి నరకంలో వేస్తాడట దేవుడు. హల్లెలూయా. అదృశ్యమైన వాటిని చూస్తూ ఈ లోకంలో నువ్వు భక్తి చేస్తే నీకు పరలోక రాజ్యం గ్యారంటీ. కొట్ట చప్పట్లు గట్టిగా. ఆమేన్. హల్లెలూయా. అందుకే నువ్వు నేను భక్తి చేసేది దేనికోసం అంటే కనపడుతున్న వాటి కోసం కాదు. కనపడుతున్న వాటిని దేవుడు కావాలంటే నీకు ఇస్తాడు. వాటి కోసం నువ్వు ప్రయాసపడాల్సిన అవసరంలా. కనపడని పరలోక రాజ్యం కొరకు నువ్వు ఎదురు చూడాలి. అందుకే కదా యేసయ్య చెప్పాడు ఏమని, మొదట నా రాజ్యాన్ని నా నీతిని వెతుకు, ఆ మీదట నీకేది ఇష్టం అది అడుగు. ఆమేన్.